Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2017లో తమిళ్ లాంగ్వేజ్లో బాబీ సింహ మరియు కీర్తి సురేష్ కలిసి నటించినటువంటి ఒక యాక్షన్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Paambu Sattai. Now let's start our video. Video start చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మనం రీసెంట్ గానే మరో రెండు కొత్త ఛానల్స్ ని కూడా క్రియేట్ చేసి వాటిలో కూడా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ ని అప్లోడ్ చేస్తున్నాం. ఆ ఛానల్స్ లింక్స్ ని ఈ వీడియో డిస్క్రిప్షన్ లో మరియు కామెంట్స్ లో ఇవ్వడం జరిగింది. సో వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోస్ ని ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఓపెన్ చేస్తే ఒక గ్యాంగ్ నకిలీ మనీని తయారు చేసి వాటిని మార్కెట్లో యూస్ చేస్తూ ఉంటారు. ఆ మనీని మార్కెట్లో యూస్ చేయడంలో వీళ్ళు చాలా ఎక్స్పర్ట్స్. ఆ గ్యాంగ్ లోని ఒక మెంబర్ ఒక క్లయింట్ ని తమ బాస్ వద్దకు తీసుకుని వస్తాడు. ఆ గ్యాంగ్ లీడర్ పేరు షణ్ముగం. ఆ క్లయింట్ షణ్ముగంతో కలిసి నకిలీ నోట్స్ బిజినెస్ గురించి మాట్లాడుతూ ఉండగా టీవీలో న్యూస్ వస్తూ ఉంటుంది. ఆ న్యూస్ లో పోలీసులు మాట్లాడుతూ, మేము నకిలీ నోట్లు తయారు చేసే గ్యాంగ్ ని తొందరగా పట్టుకుంటాం, మేము వాళ్ళని వెతికే పనిలోనే ఉన్నామని చెప్తూ ఉంటారు. ఆ న్యూస్ ను చూసిన షణ్ముగం కోపంతో టీవీని ఆఫ్ చేస్తాడు. కట్ చేస్తే మరో పక్క దక్ష అనే ఒక వ్యక్తి ఇంటర్వ్యూకి రెడీ అవుతూ ఉంటాడు. దక్ష వదిన పేరు మాల. దక్ష వాళ్ళ అన్న చనిపోయిన తర్వాత వాళ్ళ వదిన తమతోనే ఉంటుంది. దక్ష ఏ పని చేయకుండా తిరుగుతూ ఉంటాడు. మాలా చేస్తున్న ఉద్యోగంతోనే ఇల్లు మొత్తం గడుస్తూ ఉంటుంది. ఒకరోజు మాలా తన ఉద్యోగానికి వెళ్తుంది. ఆ తర్వాత దక్ష ఇంటర్వ్యూకి వెళ్తాడు. దక్ష ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతాడు. అతనికి వాటర్ can fill చేసి అందరికీ సప్లై చేసే జాబ్ దొరుకుతుంది. దక్ష వాటర్ క్యాన్స్ ని ఫిల్ చేసి వాటిని వేరే దగ్గరికి తీసుకుని వెళ్తున్న సమయంలో మొట్టమొదటిసారిగా వేణి అనే ఒక అమ్మాయిని చూస్తాడు. ఆమెను అలానే చూస్తూ ఉండిపోతాడు. వేణి ఒక ముసలి వ్యక్తికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అది చూసిన దక్ష చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తనను చూసిన మొదటి చూపులోనే వేణిని ప్రేమించడం మొదలు పెడతాడు. ఆమెను కలిసినట్లుగా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే దక్ష బాస్ అతన్ని కళ్ళ నుంచి నిద్ర లేపుతాడు. బాస్ వెంటనే దక్షాని చూసి వాటర్ ని డెలివరీ చేయమని చెప్తాడు. దక్ష వాటర్ క్యాన్స్ ని తీసుకుని బాక్సింగ్ చేసే ఒక ప్లేస్ కి తీసుకుని వెళ్తాడు. ఆ బాక్సర్ చాలా ధనవంతుడు. అంతేకాకుండా మనీ ఉన్నాయని చాలా అహంకారంగా ఉంటాడు. దక్ష బాస్ ఆ బాక్సర్ ని పొగుడుతాడు. దాంతో ఆ బాక్సర్ హ్యాపీగా ఫీల్ అయ్యి దక్ష బాస్ కి టిప్పు రూపంలో కొంత మనీని ఇస్తాడు. ఇదంతా కూడా దక్ష చాలా డీప్ గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత దక్ష బాస్ దక్షాని తీసుకుని వాటర్ సప్లై చేయడానికి ఒక ఫైనాన్స్ కంపెనీ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ కంపెనీ ఓనర్ పేరు రాజేంద్ర. రాజేంద్ర దక్షాని చూసి, నువ్వింత చిన్న వయసులో వాటర్ సప్లై చేసే పని చేస్తున్నావు కదా, వేరే పని చేసుకోలేవా అని అడుగుతాడు. దానికి దక్ష, నేను పెద్దగా చదువుకోలేదు, అందువల్ల ఈ పని చేస్తున్నాను అని చెప్తాడు. దానికి రాజేంద్ర మాత్రం నువ్వు ఎంత చదువుకున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఈ రోజుల్లో నీ దగ్గర ఎంత మనీ ఉంది అనేది మాత్రమే ఇంపార్టెంట్ అని అంటాడు. ఆ మాటలు విని దక్ష అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత దక్షిణ ఒక గార్మెంట్ కంపెనీలో వాటర్ ని సప్లై చేయడానికి వెళ్తాడు. దక్షిణ అక్కడ వేణిని మళ్లీ చూస్తాడు. వెంటనే తన చేతిలో ఉన్న వాటర్ can ని కిందకి వదిలేస్తాడు. ఆ తర్వాత దక్షిణ వేణి వెనకాలే వెళుతూ వేణిని చూసి నా పేరు దక్షిణ అని చెప్తాడు. దానికి వేణి నేనేం చెయ్యాలి అని అంటుంది. దాంతో దక్షిణ నాకు ఒక అలవాటు ఉంది, నాకు ఎవరైనా నచ్చితే నేను వాళ్ళకి నా పేరు చెప్తాను అని అంటాడు. ఆ తర్వాత దక్షిణ వెంటనే వేణిని చూసి నీ పేరేమిటి అని అడుగుతాడు. అయితే వేణి మాత్రం తన పేరు చెప్పకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. ఆ తర్వాత దక్షిణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన దక్షిణ వెంటనే తన వదినికి వేణి గురించి చెప్పడం మొదలు పెడతాడు. అప్పుడు తన వదిన నువ్వు ఎంత వెధవి కాకపోతే కనీసం తన ఫోటో కూడా తీసుకుని రాలేదు అని అంటుంది. దాంతో దక్షిణ రేపు ఖచ్చితంగా తన ఫోటో తీసుకుని వస్తాను అని మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత రోజు దక్షిణ వేణిని ఫాలో అయ్యి ఎక్కడికి వెళ్తే అక్కడ వేణిని ఫొటోస్ తీస్తూ ఉంటాడు. అలా చాలా ఫొటోస్ తీస్తాడు. కానీ తనను ఫొటోస్ తీయడం వేణి గమనించి వెంటనే దక్షిణ దగ్గరకు వెళ్లి నువ్వు నా ఫొటోస్ ఎందుకు తీస్తున్నావు, ఇప్పటి వరకు తీసిన ఫొటోస్ అన్నిటిని డిలీట్ చెయ్యి, ఇప్పటి నుంచి నువ్వు నాకు దూరంగా ఉండు, అర్థమైందా అని వార్నింగ్ ఇస్తుంది. కానీ దక్షిణ మాత్రం దానికి నవ్వి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు మాలా ఆటోలో ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. అప్పుడు మాలా వెనకాల కూర్చుని ఉన్న ఇద్దరు అబ్బాయిలు మాలా ఫొటోస్ ని తీస్తూ ఉంటారు. ఆ అబ్బాయిలు అలా చేయడాన్ని ఆటో డ్రైవర్ చూస్తాడు. డ్రైవర్ కూడా చాలా కోపం వస్తుంది. ఆ ఆటో డ్రైవర్ ఆ ఇద్దరు అబ్బాయిల్ని కిందకి దిగమని చెప్పి వాళ్ళ ఫోన్ ని కిందకి వేసి పగలగొడతాడు. ఆ తర్వాత తిరిగి వచ్చి ఆటోని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మాలాకి ఆటో డ్రైవర్ మీద అనుమానం వచ్చి ఆ అబ్బాయిల్ని ఎందుకు కిందకి దించేశావు అని ఆటో డ్రైవర్ ని అడుగుతుంది. కానీ ఆటో డ్రైవర్ వాళ్ళు దిగే స్టాప్ వచ్చింది, అందుకే దింపేశాను అని చెప్తాడు. కానీ మాలా ఆ విషయానికి ఆ ఆటో డ్రైవర్ ని నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతుంది. అప్పుడు ఆ ఆటో డ్రైవర్ మాలాకి నిజం చెప్తాడు. నిజానికి ఆ ఇద్దరు అబ్బాయిలు మీ ఫొటోస్ ని తప్పుగా తీస్తున్నారు, అందువల్లనే నేను వాళ్ళని ఆటో నుంచి దింపేశాను అని చెప్తాడు. నిజం తెలుసుకున్న మాలా తను చేసిన తప్పు తెలుసుకుని ఆ ఆటో డ్రైవర్ ని క్షమించమని అడుగుతుంది. ఆ తర్వాత రోజు దక్షిణ వాటర్ ని సప్లై చేయడానికి వేణి పనిచేసే చోటుకి వెళ్తాడు. అక్కడ తన మొబైల్ పనిచేయడం లేదు అని సాకు చెప్పి వేణి మొబైల్ ని తీసుకుని తన ఫోన్ నెంబర్ కి ఒక మిస్డ్ కాల్ ఇస్తాడు. ఆ తర్వాత నుంచి దక్షిణ ప్రతిసారి వేణికి కాల్ చేసి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. వేణి నాన్న ఒక తాగుబోతు, తను మురికిని క్లీన్ చేసే పని చేస్తూ ఉంటాడు. వేణి దక్షిణ కాల్స్ వల్ల చాలా విసిగిపోయి తన ఫోన్ ని తన నాన్నకిస్తుంది. అయితే వేణి నాన్న మాత్రం దక్షిణతో చాలా నార్మల్ గా మాట్లాడతాడు. దానికి వేణి ఇంకా చాలా కోప్పడి ఫోన్ ని తిరిగి తీసేసుకుంటుంది. వేణికి వాళ్ళ నాన్న దక్షిణాన్ని బాగా తిడతాడేమో అని అనుకుంటుంది. కానీ వాళ్ళ నాన్న మాత్రం దక్షిణతో చాలా బాగా మాట్లాడుతూ ఉంటాడు. అందువల్లనే కోపంతో తన ఫోన్ ని వాళ్ళ నాన్న నుంచి తీసేసుకుని తనే దక్షిణాన్ని నోటికి వచ్చినట్లుగా మాట్లాడుతుంది. కానీ దక్షిణ కూడా రివర్స్ లో వేణిని తిట్టి తనని సైలెంట్ చేస్తాడు. మళ్ళీ తిరిగి రాత్రి వేణికి మెసేజ్ చేస్తాడు.
ఆ తర్వాత రోజు వేణి దక్షిణాన్ని చూసి, నిన్న నువ్వు నన్ను ఫోన్లో తిట్టావు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు మెసేజ్ చేస్తున్నావు అని అడుగుతుంది. దానికి దక్షిణ, వీటి నుంచి నీకు విముక్తి కలగాలి అంటే నన్ను నువ్వు ఈ రోజు పార్కులో కలవాలి అని చెప్తాడు. ఆ తర్వాత వేణి దక్షిణాన్ని కలవడానికి పార్క్కి వెళ్తుంది. అప్పుడు దక్షిణ, నీకు లవ్ అంటే ఎందుకు ఇష్టం లేదు, నువ్వు దానికి ఆన్సర్ చెప్పు, నేను నిన్నెప్పుడు ఇంకా ఫాలో అవ్వను అని అంటాడు. అప్పుడు వేణి దక్షిణకి తన గతం గురించి చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. వేణి ఇంటర్ సెకండ్ ఇయర్ చదివేటప్పుడు తనని ఒక అబ్బాయి ఇష్టపడుతూ ఉంటాడు. అతను ఎప్పుడూ వేణినే ఫాలో అవుతూ తన వెనకాలే తిరుగుతూ ఉంటాడు. ఒకరోజు వేణి ఆ అబ్బాయికి నువ్వు నా వెంట పడడం స్టాప్ చెయ్యి అని చెప్తుంది. కానీ ఆ అబ్బాయి మాత్రం వేణి వెనకాలే వస్తూ ఉంటాడు. ప్రతిరోజు వేణికి గిఫ్ట్లు ఇస్తూ ఉంటాడు. కానీ ఒకసారి సడన్ గా ఆ అబ్బాయి వేణిని చూడడం ఆపేస్తాడు, తన వెంట పడడం కూడా ఆపేస్తాడు. ఆ తర్వాత వేణికి తను కూడా ఆ అబ్బాయిని ఇష్టపడుతుంది అని అర్థమవుతుంది. ఆ తర్వాత వేణి ఆ అబ్బాయితో మాట్లాడడానికి చాలా ట్రై చేస్తుంది. కానీ ఆ అబ్బాయి మాత్రం నేను ఆ బురద ఎత్తుకునే ఆ వ్యక్తి కూతుర్ని ఇంకెప్పుడు లవ్ చేయడం కుదరదు అని చెప్పి రిజెక్ట్ చేస్తాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. అలా తన గతంలో జరిగింది మొత్తం చెప్పిన వేణి, అందుకే అప్పటి నుంచి నాకు ప్రేమ అనే దాని మీద నమ్మకం లేదు అని చెప్తుంది. అది మొత్తం విన్న దక్షిణ, నువ్వు కూడా మీ నాన్న చేసే పనిని గౌరవించలేదు, తక్కువగా చూశావు, అందువల్లనే ఆ అబ్బాయి మీ నాన్న బురద క్లీన్ చేస్తాడని చెప్పినప్పుడు నువ్వు ఆ అబ్బాయికి సమాధానం చెప్పాలి, కానీ నువ్వు ఏమీ చెప్పకుండా సైలెంట్ గా ఉన్నావు, ఎందుకంటే నువ్వు కూడా ఆ పనిని అర్థం చేసుకోలేదు అని చెప్తాడు. ఆ మాటలు వినగానే వేణికి తను ఎప్పుడూ వాళ్ళ నాన్న పనిని రెస్పెక్ట్ చేయలేదు అని అర్థమవుతుంది. ఆ తర్వాత వేణి ఇంటికి తిరిగి వస్తుంది. వాళ్ళ నాన్నని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. ఆ తర్వాత రోజు దక్షిణ వేణి పనిచేసే ప్లేస్ కి వాటర్ ని సప్లై చేయడానికి వెళ్తాడు. అప్పుడు వేణి ఫ్రెండ్స్ గట్టిగా వేణికి దక్షిణ పంపించిన మెసేజెస్ ని చదువుతూ ఉంటారు, అతన్ని ఏడిపిస్తూ ఉంటారు. దాంతో దక్షిణకి చాలా బాధగా అనిపిస్తుంది. అందువల్లనే వాటర్ క్యాన్స్ ని అక్కడే పెట్టేసి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటాడు. ఎదురుగా వేణి వస్తుంది. దక్షిణ వెంటనే వేణిని కిస్ చేస్తాడు. ఆ తర్వాత వేణిని చూసి వెళ్ళు, ఈ విషయాన్ని కూడా అందరికీ చెప్పు అని అంటాడు. దాంతో వేణి కోపంతో దక్షిణాన్ని చెంప మీద కొడుతుంది. దక్షిణ అవమానంతో బాధతో అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు దక్షిణ వేణిని ఒక పార్కులో కలుస్తాడు. ఆ తర్వాత వేణికి సారీ అని చెప్తాడు. వేణి కూడా దక్షిణాన్ని క్షమిస్తుంది. అప్పుడు దక్షిణ, నేను నిన్ను నిజంగా సారీ అడుగుతున్నాను అని అనిపిస్తుందా నీకు? నేను చేసిన పనికి అసలు సిగ్గుపడడం లేదు, నేను నిన్ను అలా మొదటి రోజు నుంచే చెయ్యాలనుకుంటున్నా అని చెప్తాడు. వేణి అది విని ఇంకా కోప్పడుతుంది. అప్పుడే అక్కడికి ఇద్దరు ఫారెన్ కపుల్స్ వస్తారు. దక్షిణాని మాకు ఒక ఫోటో తీయమని అడుగుతారు. దక్షిణ ఆ కపుల్ ఇద్దరిని ఫోటో తీస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ వేణి గురించి దక్షిణాన్ని అడుగుతారు. దానికి దక్షిణ, తను నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్తాడు. ఆ తర్వాత ఆ కపుల్ తన పేరేమిటని అడుగుతారు. కానీ వేణి పేరు దక్షిణకి అస్సలు తెలియదు కదా, అందుకే పేరు చెప్పడానికి కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడు వేణి తన పేరుని దక్షిణకి చెప్తుంది. అప్పుడు దక్షిణకి వేణి ఎవరిని లైక్ చేస్తే వాళ్ళకే తన పేరుని చెప్తుంది అని అర్థమవుతుంది. అందువల్ల వేణి కూడా దక్షిణాన్ని లవ్ చేస్తుందని తెలుస్తుంది. అప్పటి నుంచి ఇద్దరు టైంని స్పెండ్ చేస్తూ సంతోషంగా ఉంటారు. ఒకరోజు వేణి తన పనిని పూర్తి చేసుకుని ఇంటికి వస్తుంది. అప్పుడు తనను చూసుకోవడానికి అబ్బాయి వాళ్ళు తన ఇంటికి వచ్చి ఉండడాన్ని చూస్తుంది. దాంతో వేణి వెంటనే అదే విషయాన్ని దక్షిణకి ఫోన్ చేసి చెప్తుంది. ఆ తర్వాత దక్షిణ వెంటనే వేణి ఇంటికి వచ్చి తమ పెళ్లి గురించి వేణి నాన్నతో మాట్లాడతాడు. కానీ వేణి నాన్న మాత్రం నువ్వు మీ వదిన కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నారు, దానివల్ల సమాజంలో తప్పుడు అభిప్రాయం కలుగుతుంది, సమాజంలోని వాళ్ళందరూ ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు, అందుకే వేణిని నీకిచ్చి పెళ్లి చెయ్యలేను అని చెప్తాడు. వేణి నాన్న మాటలు విని దక్షిణ కోపంతో వెళ్లిపోతాడు. ఆ తర్వాత రోజు వేణి దక్షిణ ఇంటికి వచ్చి నువ్వు మీ వదిన గురించి మా నాన్నకి ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది. నేను మా వదినని ఎవరి కోసం వదులుకోను, ఎవరైనా సరే మా వదిన తర్వాతే అని అంటాడు. వేణి ఆ మాటలకి చాలా కోప్పడి దక్షిణాన్ని చూసి వాళ్ళ వదిన గురించి తప్పు తప్పుగా మాట్లాడుతుంది. దక్షిణకి ఆ మాటలు అస్సలు నచ్చవు. దాంతో వెంటనే వేణిని గట్టిగా చెంపదెబ్బ కొడతాడు. ఆ తర్వాత తన వదిన గతం గురించి చెప్పడం మొదలు పెడతాడు. మా వదిన చాలా రిచ్ ఫ్యామిలీలో నుంచి వచ్చింది, కానీ మా అన్నని పెళ్లి చేసుకున్నందుకు తన ఇంటిని వదులుకోవాల్సి వచ్చింది. కానీ కొద్ది రోజులకే మా అన్న చనిపోయాడు. ఆ తర్వాత నేను మా వదిన కలిసే ఉంటున్నాం. కానీ మా ఇద్దరిని ఒకే చోట ఒకే ఇంట్లో చూసి మా గురించి తప్పు తప్పుగా మాట్లాడడాన్ని విని నేను తట్టుకోలేక మా వదినని తన పుట్టింటికి వెళ్లి వదిలిపెట్టాను. కానీ తన పేరెంట్స్ తనని ఇంట్లోకి రానివ్వకుండా వదిలేశారు. నిన్ను ఇంట్లో ఉంచుకోమని డైరెక్ట్ గా మొహం మీదే చెప్పారు. అందువల్లనే నేను మా వదినని ఇంటికి తీసుకుని వచ్చాను. అప్పటి నుంచే నేను మా వదిన కలిసి ఉంటున్నామని దక్షిణ వేణికి జరిగిందంతా చెప్తాడు. దక్షిణ చెప్పిందంతా విన్న వేణి చాలా బాధపడి తను మాట్లాడిన మాటలకి సిగ్గుపడుతుంది. ఇంకో పక్క మాల దక్షిణ మరియు వేణి మాట్లాడుకుంటున్న ఆ మాటలు మొత్తం విని బాధపడుతుంది. తన వల్లే దక్షిణ పెళ్లి చేసుకోకుండా ఇలా ఉన్నాడు అని మాల ఫీల్ అయ్యి తను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. వెంటనే దక్షిణని చూసి తన కోసం అబ్బాయిని వెతకమని చెప్తుంది. దక్షిణ తన వదినికి అబ్బాయిని వెతకడంలో బిజీ అవుతాడు. కానీ దక్షిణ పెళ్లి సంబంధం కోసం ఎక్కడికి వెళ్ళినా కూడా తను తన వదిన కలిసే ఉంటున్నారు అనే విషయం విని పెళ్లి సంబంధాన్ని రిజెక్ట్ చేస్తారు. కొంతమంది మాలాకి ఇది రెండవ పెళ్లి అని రిజెక్ట్ చేస్తారు. ఆ తర్వాత దక్షిణ చాలా సంబంధాలనే చూస్తాడు, కానీ ఎక్కడా సెట్ అవ్వదు. అప్పుడే దక్షిణకి తన వదిన ఫోటోను తీసే ఆ ఇద్దరు అబ్బాయిల్ని ఆటో దించి కొట్టిన ఆ ఆటో డ్రైవర్ గుర్తుకు వస్తాడు. దక్షిణ వెంటనే ఆ ఆటో డ్రైవర్ ఇంటికి వెళ్తాడు. వెంటనే తనను చూసి తన వదినని పెళ్లి చేసుకోమనే విషయాన్ని మాట్లాడతాడు. కానీ అతను కూడా పెళ్లికి ఒప్పుకోడు. దాంతో దక్షిణ ఇప్పుడేం చెయ్యాలి అని చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు ఆ ఆటో డ్రైవర్ దక్షిణాన్ని చూసి నన్ను నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దు. మీ వదినికి రెండో పెళ్ళనో లేదా మీరు కలిసే ఉంటున్నారనో నేను ఈ పెళ్లి వద్దని చెప్పడం లేదు. మా అమ్మ హెల్త్ ఇష్యూ కోసం నేను కొంతమంది దగ్గర మనీని అప్పుగా తీసుకున్నాను. నా మీద చాలా ఖర్చులు ఉన్నాయి. మీ వదిని కూడా ఈ ఖర్చుల్లో ఈ టైంలో నాతో జీవించడం నాకు ఇష్టం లేదు. ఆ భారం మీ వదిని మీద పడకూడదు, అందుకనే పెళ్లి వద్దంటున్నాని అంటాడు. ఆ తర్వాత దక్షిణ వెంటనే ఆ ఆటో డ్రైవర్ అమ్మను చూసి ఎంత అప్పులు ఉన్నాయని అడుగుతాడు. దానికి ఆ ఆటో డ్రైవర్ అమ్మగారు 5 లక్షల వరకు అప్పు ఉంది అని చెప్తుంది. అప్పుడు దక్షిణ ఆమెను చూసి ఆ డబ్బులు నేను సర్దుతాను అని చెప్తాడు. నిజానికి ఆ మనీ దక్షిణ దగ్గర కూడా ఉండదు, కానీ ఏదో ఒక విధంగా సర్ది పెడతాను అని అంటాడు. ఆ తర్వాత ఆ డబ్బు కోసం ఎంత మందిని అడిగినా కూడా అస్సలు సెట్ అవ్వదు. ఫైనల్ గా దక్షిణ రాజేంద్ర ఆఫీస్ కి వాటర్ సప్లై చేయడానికి వెళ్తాడు. దక్షిణ బాధగా ఉండడం చూసిన రాజేంద్ర ఎందుకలా ఉన్నావని అడుగుతాడు. దానికి దక్షిణ మా వదినకి పెళ్లి చేయడానికి నాకు 5 లక్షలు అవసరం ఉన్నాయి అని చెప్తాడు. అప్పుడు రాజేంద్ర దక్షిణాన్ని చూసి నా దగ్గర ఒక ఉపాయం ఉంది, దానివల్ల నువ్వు అంత మనీని ఈజీగా ఎర్న్ చేయవచ్చు అని అంటాడు. అయితే నువ్వు చేయాల్సిందల్లా దొంగ నోట్లని బజార్లో చలామణి చెయ్యాలి, దానికి బదులుగా నేను నీకు మనీని ఇప్పిస్తాను అని చెప్తాడు. దక్షిణ ఆ మాటలు వినగానే వెంటనే అక్కడి నుంచి పైకి లేచి నేను ఈ పని చెయ్యలేను, నన్ను క్షమించండి అని చెప్పి వెళ్లిపోతాడు. ఆ తర్వాత దక్షిణ ఆ మనీని సంపాదించడం కోసం చాలా కష్టపడతాడు. ఆ మనీ కోసం చాలా ట్రై చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో మాలా మరియు వేణి ఇద్దరూ కూడా దక్షిణకి తోడుగా నిలబడతారు. అతి కష్టం మీద 3 లక్షలు సర్దుబాటు చేస్తాడు. ఒకరోజు దక్షిణ బాక్సర్ ఇంటికి వాటర్ ని సప్లై చేయడానికి వెళ్తాడు. ఆ బాక్సర్ బాక్సింగ్ ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. దక్షిణ మనీ కోసం ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఆ బాక్సర్ గ్లౌస్ ని పొరపాటున తొక్కుతాడు. అది చూసి బాక్సర్ కి చాలా కోపం వస్తుంది. ఆ బాక్సర్ దక్షిణాన్ని తనతో బాక్సింగ్ చేయమని ఛాలెంజ్ చేస్తాడు. దక్షిణ అతని ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చెయ్యడు. అప్పుడు బాక్సర్ దక్షిణాన్ని చూసి నువ్వు నా మీద గెలిస్తే నీకు 50,000 రూపాయల మనీ ఇస్తాను అని చెప్తాడు. ఆ తర్వాత దక్షిణ ఆ బాక్సర్ తో బాక్సింగ్ చేయడానికి ఒప్పుకుంటాడు. మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. దక్షిణ ఆ బాక్సర్ పంచెస్ నుంచి తప్పించుకుని బ్రతకడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ బాక్సర్ దక్షిణాన్ని చాలా ఘోరంగా కొడతాడు. పాపం దక్షిణ కింద పడిపోతాడు. బాక్సర్ అది చూసి చాలా సంతోషించి సెలబ్రేట్ చేసుకుంటూ ఉండగా సడన్ గా దక్షిణ మళ్లీ పైకి లేచి నిలబడతాడు. అది చూసి అందరూ చాలా షాక్ అవుతారు. ఎలాగోలా బాక్సర్ ఆ రౌండ్ ని గెలుస్తాడు. దక్షిణ బాస్ కూడా దక్షిణతోనే ఉంటాడు. ఆ రౌండ్ లో దక్షిణ గెలిచినందుకు అతని బాస్ మెచ్చుకుంటాడు. ఆ రౌండ్ లో ఓడిపోయిన తర్వాత బాక్సర్ కి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే తనకి అది చాలా అవమానంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఆ బాక్సర్ దక్షిణాన్ని చూసి నువ్వు ఇంకొక రౌండ్ ఆడు, ఒకవేళ నువ్వు గెలిస్తే నీకు 1 lakh money ఇస్తాను, అదే ఒకవేళ నువ్వు ఓడిపోతే నువ్వు గెలిచిన ఆ 50,000 మనీ ఇస్తే చాలు అని ఛాలెంజ్ చేస్తాడు. దాంతో దక్షిణ వెంటనే నెక్స్ట్ రౌండ్ కూడా రెడీ అవుతాడు.
ఆ తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. బాక్సర్ దక్షిణాన్ని బాగా కొట్టి కొట్టి గాయపరుస్తాడు. దక్షిణ లేవలేక కింద పడిపోతాడు. అదంతా ఆ బాక్సర్ చూసి సంతోషిస్తూ ఉంటాడు. అప్పుడే దక్షిణకి వాళ్ళ వదిన గుర్తుకు వస్తుంది. దక్షిణ వాళ్ళ వదినతో కలిసి హ్యాపీగా ఉన్న క్షణాల్ని గుర్తు చేసుకుని సడన్ గా లేచి నిలబడతాడు. ఆ తర్వాత దక్షిణ ఆ బాక్సర్ ని గట్టిగా ఒక పంచి గుద్దుతాడు. ఆ పంచికి ఆ బాక్సర్ కింద పడిపోతాడు. మరో పక్క మాలాని పెళ్లి చేసుకోబోయే ఆ ఆటో డ్రైవర్ ని పోలీసులు తీసుకుని వెళ్తారు. దక్షిణ కూడా పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు. అప్పుడే దక్షిణకి తెలిసేది ఏమిటి అంటే ఆ ఆటో డ్రైవర్ కి అప్పులు 5 లక్షలు కాదు 8 లక్షలు ఉన్నాయి అని తెలుస్తుంది. కానీ ఆ ఆటో డ్రైవర్ వాళ్ళ అమ్మకి కేవలం 5 లక్షలు మాత్రమే అప్పు ఉంది అని చెప్పి ఉంటాడు. అది విన్న దక్షిణకి అసలు ఏం చేయాలో అర్థం కాదు. ఇంత కష్టపడి 5 లక్షలు సర్దితే ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుందో అని అసలు ఏమీ అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే మిగతా మనీని ఎలా సర్దాలా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే దక్షిణకి రాజేంద్ర గుర్తుకు వస్తాడు. ఆ తర్వాత వెంటనే దక్షిణ రాజేంద్ర దగ్గరికి వెళ్తాడు. అప్పుడు దక్షిణకి రాజేంద్ర కొన్ని నకిలీ నోట్స్ నిచ్చి ఈ నోట్స్ ని బజార్లో ఖర్చు చేయమని చెప్తాడు. దక్షిణకి ఆ పని చేయడం ఇష్టం లేదు, కానీ వాళ్ళ వదిన పెళ్లి కోసం ఆ పని చేయడానికి ఒప్పుకుంటాడు. అలా బలవంతంగా బజార్లోకి వెళ్లి ఆ దొంగ నోట్స్ ని కొన్ని యూస్ చేస్తాడు. కానీ దక్షిణకి అలా చేయడం అస్సలు నచ్చదు. అతని ఆత్మాభిమానం అస్సలు ఒప్పుకోదు. అందువల్ల దక్షిణ తిరిగి రాజేంద్ర దగ్గరికి వస్తాడు. ఆ సమయంలో దక్షిణ దగ్గర తను చాలా కష్టంతో తన వదిన పెళ్లి కోసం ఏర్పాటు చేసిన ఆ ఒరిజినల్ మనీ కూడా ఉంటుంది. ఆ తర్వాత దక్షిణకి ఇంకా నకిలీ నోట్స్ ఇప్పించడం కోసం రాజేంద్ర దక్షిణాన్ని తీసుకుని తన బాస్ అయినటువంటి షణ్ముఖం దగ్గరికి తీసుకుని వస్తాడు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత దక్షిణ, ఈ పని చేయడం నాకు ఇష్టం లేదు, నేను ఈ పని చెయ్యాలనుకోవడం లేదు, మీ మనీ నాకు వద్దు, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అని అంటాడు. ఆ మాటలు విన్న షణ్ముఖం రాజేంద్రాన్ని చూసి నువ్వు అలాంటి వ్యక్తిని ఎందుకు తీసుకుని వచ్చావు అంటూ కోప్పడతాడు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు అక్కడ రైడ్ చేస్తారు. దాంతో అందరూ అక్కడి నుంచి పారిపోతారు. దక్షిణ కూడా పరిగెత్తుతూ ఉంటాడు. అతనితో పాటు రాజేంద్ర కూడా పరిగెడుతూ ఉంటాడు. కానీ దక్షిణ పరిగెడుతున్న టైంలో అతను కష్టపడి సంపాదించిన ఆ ఒరిజినల్ మనీ బ్యాగ్ కింద పడిపోతుంది. దక్షిణ కూడా కింద పడిపోతాడు. పోలీసులు వెంటనే వచ్చి రాజేంద్రాన్ని పట్టుకుంటారు. కానీ దక్షిణ అతి కష్టం మీద అక్కడి నుంచి తప్పించుకుంటాడు. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే దక్షిణ అంత కష్టపడి సంపాదించిన ఆ ఒరిజినల్ మనీని పోలీసులు జప్తు చేస్తారు. తను సంపాదించిన మనీ కూడా పోయాయని దక్షిణ చాలా బాధపడుతూ ఉంటాడు. అతనికి ఏం చేయాలో అసలు అర్థం కాదు. ఎందుకంటే ఆ మనీలో వెనీ లైఫ్ లో అంత కష్టపడి పనిచేసి దాచుకుని ఉన్న సేవింగ్స్ మనీ కూడా ఉంటాయి. మరో పక్క వెనీ ఫాదర్ కి వెనీ దాచిపెట్టుకున్న ఆ మనీ అంతా దక్షకి ఇచ్చిందని తెలుస్తుంది. వెనీ ఫాదర్ దక్షిణ దగ్గరికి వెళ్లి దక్షిణాన్ని చూసి ఆ మనీని తొందరగా వెనీకి తిరిగి ఇవ్వమని చెప్తాడు. ఆ మాటలు విన్న దక్షిణకి అసలు ఇప్పుడే నాకు చాలా మనీ కావాలి, ఇప్పుడు వెనీకి ఆ మనీని ఎలా అరేంజ్ చెయ్యాలని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత దక్షిణ ఎక్కడికో వెళుతూ వెళుతూ రాజేంద్రాన్ని చూస్తాడు. రాజేంద్రాన్ని చూసిన దక్షిణ రాజేంద్ర పోలీసుల నుంచి ఇంత తొందరగా ఎలా బయటకు వచ్చాడో అసలు అర్థం అవ్వక రాజేంద్రనే ఫాలో అవుతాడు. రాజేంద్ర ఒక సినిమా హాల్ వెనకాల నకిలీ నోట్లను ప్యాక్ చేసి షణ్ముగం దగ్గరికి తీసుకుని వెళ్తాడు. షణ్ముగం దగ్గరికి ఒక క్లయింట్ తన 30 లక్షల ఒరిజినల్ నోట్స్ కి ఫేక్ కరెన్సీని తీసుకోవడానికి వచ్చి ఉంటాడు. షణ్ముగం ఆ క్లయింట్ కి నకిలీ నోట్లతో నిండి ఉన్న బ్యాగ్ ని చూపిస్తాడు. ఆ బ్యాగ్ ని చూసిన క్లయింట్ చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే ఆ నకిలీ నోట్స్ అచ్చం ఒరిజినల్ నోట్స్ లాగానే ఉండడంతో ఆ క్లయింట్ చాలా సంతోషిస్తాడు. దక్షిణ అదంతా గమనిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి పోలీసులు వచ్చి రైడ్ చేస్తారు. కానీ పోలీసులు షణ్ముగం, రాజేంద్ర అతని మనుషుల్ని పట్టుకుంటారు. క్లయింట్ వేరే చోటకు వెళ్లి దాక్కుంటాడు. ఈ విధంగా ఆ క్లయింట్ పోలీసులకి దొరకకుండా బ్రతికిపోతాడు. కానీ పోలీసులు ఆ క్లయింట్ 30 లక్షల ఒరిజినల్ నోట్స్ ని సీజ్ చేసి జప్తు చేస్తారు. అలాగే వాళ్లతో పాటు షణ్ముగం, రాజేంద్రని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. దక్షిణ కూడా వాళ్ళనే ఫాలో అవుతాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పోలీసులు వెహికల్ ని ఆపి షణ్ముగం మరియు రాజేంద్రాలని వదిలేస్తారు. అప్పుడు షణ్ముగం పోలీస్ హెడ్ కి కొంత మనీని ఇస్తాడు. ఇదంతా చూసి దక్షిణకి మొత్తం అర్థం అవుతుంది. అంటే పోలీసులు కూడా షణ్ముగంతో కలిసిపోయి ఉంటారు. షణ్ముగం పెద్ద పెద్ద క్లయింట్స్ కి నకిలీ నోట్లని ఒరిజినల్ నోట్స్ లోకి ఎక్స్చేంజ్ చేస్తా అనే సాకుతో ఆ క్లయింట్స్ తో మీటింగ్ ఏర్పాటు చేస్తాడు. ఆ తర్వాత క్లయింట్ దగ్గర ఉన్న ఒరిజినల్ మనీని తీసుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో పోలీసులు వచ్చి ఆ మనీని తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత పోలీసులు షణ్ముగం బ్యాచ్ ని వదిలేస్తారు. అలా చేసినందుకు పోలీసులకి షణ్ముగం వాళ్ళకి కమిషన్ ఇస్తూ ఉంటాడు. అలా వీళ్ళాడే ఆ గేమ్ మొత్తం దక్షిణకి అర్థం అవుతుంది. సేమ్ ఇదే ప్లాన్ ని షణ్ముగం మరియు రాజేంద్రలు దక్షిణ మీద కూడా అప్లై చేసి ఉంటారు. ఆ తర్వాత దక్షిణ షణ్ముగం ఇంటికి వెళ్లి అతన్ని చూసి నా మనీ మొత్తం నాకు తిరిగి ఇవ్వు అని అడుగుతాడు. కానీ షణ్ముగం మనీ ఇవ్వకుండా నేను నీ మనీని తీసుకుని ఉంటే వెళ్లి పోలీసులకి కంప్లైంట్ ఇవ్వు, ఇక్కడ పోలీస్ సిస్టమ్ మొత్తంలో నా వాళ్ళే నా మనుషులే ఉంటారు, నువ్వేమీ చెయ్యలేవు, అందువల్ల నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటాడు. అయినా దక్షిణ అతని మాటలు వినకుండా షణ్ముగం కాలర్ పట్టుకుంటాడు. అప్పుడే షణ్ముగం మనిషి దక్షిణాన్ని చంపడానికి వస్తాడు. కానీ షణ్ముగం అతన్ని వదిలేస్తాడు. మరోపక్క షణ్ముగం ఒక మూవీని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాడు. ఆ మూవీ షూటింగ్ జరుగుతున్నప్పుడు అక్కడికి దక్షిణ కూడా వస్తాడు. అక్కడ ఉన్న వ్యానిటీ వ్యాన్ లో షణ్ముగం తన మనీని ఉంచాడు అని తెలుసుకుని టైం చూసుకుని దక్షిణ షణ్ముగం మనీని దొంగతనం చేస్తూ ఉండగా షణ్ముగం చూసి తన మనుషులతో షణ్ముగంని చంపమని చెప్తాడు. అప్పుడు దక్షిణ నా మనీ నాకు రిటర్న్ కావాలి, మా వదిన నాకు కాబోయే భార్య కలిసి ఆ మనీని అరేంజ్ చేశారు అని చెప్తాడు. షణ్ముగం దక్షిణాన్ని అక్కడి నుంచి వెళ్ళమని చెప్తాడు. కానీ తన మనుషులతో దక్షిణాన్ని వారి గ్యాంగ్ లో కలవమని ఆఫర్ ఇవ్వమని చెప్తాడు. ఆ తర్వాత రోజు దక్షిణ రాజేంద్ర దగ్గరికి వస్తాడు. రాజేంద్ర దక్షిణాన్ని చూసి దక్షిణ మన గ్యాంగ్ లో జాయిన్ అవ్వడానికి వస్తున్నాడేమో అని అనుకుంటాడు. కానీ దక్షిణ రాజేంద్రాన్ని బాగా కొట్టి తనని కిడ్నాప్ చేసి అడవిలోకి తీసుకుని వెళ్లి వెంటనే రాజేంద్ర వైఫ్ కి కాల్ చేసి ఆమెను వెంటనే 5 లక్షలు ఇవ్వమని డిమాండ్ చేస్తాడు. రాజేంద్ర వైఫ్ మనీ ఇవ్వడానికి ఒప్పుకుని ఆ మనీని తీసుకుని వాళ్ళు ఉన్న లొకేషన్ కి వస్తుంది. అయితే రాజేంద్ర వైఫ్ అప్పుడు ప్రెగ్నెంట్ గా ఉంటుంది. అందువల్ల దక్షిణ దగ్గరికి వెళ్లే లోపే ఆమెకి పెయిన్స్ వచ్చి కింద పడిపోతుంది. దక్షిణ ఆమెను చూసి తన చేతిలో ఉన్న మనీని తీసుకుని ఆ తర్వాత ఆమెను ఎత్తుకుని హాస్పిటల్ కి తీసుకుని వెళ్తాడు. అప్పుడే అక్కడికి షణ్ముఖం మనుషులు వచ్చి దక్షిణ మీద దాడి చేస్తారు. దక్షిణ నుంచి ఆ మనీని లాక్కోవడానికి ట్రై చేస్తారు. కానీ దక్షిణకి చాలా కోపం వచ్చి అందరినీ బాగా కొట్టి ఆమెని హాస్పిటల్ కి తీసుకుని వెళ్తాడు. అప్పుడు షణ్ముఖం దక్షిణకి కాల్ చేసి, నువ్వు ఆ మనీని తీసుకుని ఈ సిటీ నుంచి దూరంగా వెళ్ళిపో, లేదంటే నేను నిన్ను నిజంగానే చంపేస్తాను. వెళ్ళిపోయే ముందు నీ వదినను చూడు, ఎందుకంటే నా మనుషులు ఆమె దగ్గరే ఉన్నారు. ఒకవేళ నువ్వు ఆ మనీని ఇవ్వకపోతే నీ వదిన మాది అని చెప్తాడు. ఆ మాటలు విన్న దక్షిణ కంగారు పడి ఆ మనీని తీసుకుని షణ్ముఖం దగ్గరికి వెళ్తాడు. షణ్ముఖం దక్షిణ దగ్గర నుంచి మనీని తీసుకుంటాడు. ఆ తర్వాత వెంటనే తన మనుషుల్ని చూసి దక్షిణాన్ని చంపమని చెప్తాడు. అప్పుడే అక్కడికి రాజేంద్ర వచ్చి షణ్ముఖంని చూసి దక్షిణాన్ని వదిలేయమని చెప్తాడు. ఆ తర్వాత రాజేంద్ర, నాకు కొడుకు పుట్టాడు, ఈ రోజు అతన్ని క్షమించండి, నేను అతన్ని దారిలోకి తీసుకుని వస్తాను అని చెప్తాడు. షణ్ముఖం రాజేంద్ర మాటలు విని దక్షిణాన్ని వదిలేస్తాడు. ఆ తర్వాత రాజేంద్ర దక్షిణాన్ని తనతో పాటు తీసుకుని వెళ్లి ఈ బిజినెస్ గురించి చెప్పడం స్టార్ట్ చేస్తాడు. షణ్ముఖం చాలా ఖతర్నాక్ అయిన మనిషి, నువ్వు అతనితో పెట్టుకోకు, అయినా మనం ఏం తప్పు చేస్తున్నాం, ఒకవేళ మనం అలా వేరే వాళ్ళ మనీని తీసుకోకపోతే మనం ఆకలితో జీవితాంతం చేస్తాం, కాబట్టి నా మాట విను అని అంటాడు. దాంతో దక్షిణ రాజేంద్ర మాటలు విని ఆ పని చేయడానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత దక్షిణ కూడా ఆ బిజినెస్ ని చేయడం మొదలు పెడతాడు. ఆ తర్వాత దక్షిణ షణ్ముఖంని పరిచయం చేయడానికి ఒక వ్యక్తిని తీసుకుని వస్తాడు. అతను మనీని తీసుకుని వచ్చి ఉంటాడు. ఎప్పట్లాగే అదే సమయంలో అక్కడికి పోలీసులు వస్తారు. ఆ తర్వాత అందరూ అక్కడి నుంచి పారిపోతారు. పోలీసులు ఆ ఒరిజినల్ మనీని తీసుకుని పంచుకుంటారు. ఆ తర్వాత పోలీసులు దక్షిణ క్లయింట్ ని అరెస్ట్ చేసి అతన్ని బెదిరిస్తారు. అందువల్ల అతను అతని పేరు ఎక్కడ చెడిపోతుందో అనే ఉద్దేశంతో ఆ పోలీసుల్ని చూసి, మీరు నన్ను వదిలేయండి, మీరు అడిగిన మనీని ఇస్తాను అని అంటాడు. ఆ తర్వాత ఆ క్లయింట్ మనీని తీసుకుని వస్తాడు. పోలీసులు ఆ మనీని తీసుకుని ఆ క్లయింట్ ని వెహికల్ నుంచి దించి వదిలేస్తారు. ఆ తర్వాత పోలీసులు తమ కమిషన్ ని తీసుకుని షణ్ముఖంని వేరే వెహికల్లో పంపించేస్తారు. అయితే ఈసారి షణ్ముఖం దక్షిణాన్ని శబాస్ అని పొగుడుతాడు. ఆ తర్వాత దక్షిణాన్ని చూసి, నువ్వు ఈ విధంగానే పని చెయ్యాలి, అప్పుడు నేను నీకు మనీని ఇస్తాను అని చెప్తాడు. అలా వెళుతూ ఉండగా షణ్ముఖం టాయిలెట్ కి వెళ్ళాలి అని కారుని మధ్యలోనే ఆపమంటాడు. ఆ తర్వాత షణ్ముఖం మరియు రాజేంద్రలు దిగుతారు. అప్పుడు షణ్ముఖం రాజేంద్రాన్ని చూసి, ఇది ఒక ట్రాప్, దక్షిణ క్లయింట్ తెచ్చిన ఆ బ్యాగ్ లో మనం ప్రింట్ చేసే నకిలీ నోట్స్ ఉన్నాయి, ఇది దక్షిణ ఆడుతున్న నాటకం అని అంటాడు. ఆ తర్వాత షణ్ముఖం వెంటనే అతని మనిషిని చూసి దక్షిణాన్ని చంపమని చెప్తాడు. అయితే ఆ మనిషిని దక్షిణానే రివర్స్ లో బాగా కొడతాడు. షణ్ముఖం మనుషులందరూ కలిసి దక్షిణ మీద దాడి చేస్తారు. దక్షిణ అతి కష్టం మీద వాళ్ళందరినీ ఎదుర్కొంటూ అందరినీ బాగా కొట్టి చంపేస్తాడు. ఆ తర్వాత దక్షిణ షణ్ముఖం వెనకాలే పడి అతన్ని చంపాలని ట్రై చేస్తాడు. కానీ షణ్ముఖం దక్షిణ మీద దాడి చేసి పారిపోతూ ఉంటాడు. దక్షిణ మాత్రం అతన్ని వదలకుండా షణ్ముఖం వెనకాలే పరిగెడుతూ ఉంటాడు. కానీ సడన్ గా షణ్ముఖం ట్రైన్ కి ఎదురుగుండా వచ్చి చనిపోతాడు. రాజేంద్ర అదంతా చూసి చాలా సంతోషిస్తాడు. అప్పుడే రాజేంద్రకి దక్షిణ చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. తప్పు యొక్క పరిణామం ఎల్లప్పుడూ తప్పే అవుతాయి అని చెప్పి ఉంటాడు. ఇక్కడే స్టోరీ గతానికి వెళ్తుంది. రాజేంద్ర దక్షిణకి ఒకవేళ మనం వేరే వాళ్ళ మనీని దొంగలించకపోతే మనం ఆకలితో చనిపోతామని చెప్పాడు కదా. అప్పుడు దక్షిణ రాజేంద్రాన్ని చూసి, మీరు నేను అడిగే ఒక క్వశ్చన్ కి ఆన్సర్ ఇవ్వండి. నువ్వు దొంగలించిన మనీతో నీ కొడుకుని సంరక్షించగలవా? నీ కొడుకు కూడా ఇలాగే అవుతాడేమో ఒకసారి ఆలోచించు. ఇంతకన్నా చాలా భయంకరమైన దొంగ అయితే నువ్వేం చేస్తావు? నీ పేరు పోడవదా? నీ గౌరవం పోదా అని అడుగుతాడు. కానీ రాజేంద్ర దగ్గర దక్షిణ అడిగిన ఆ క్వశ్చన్ కి ఎటువంటి ఆన్సర్ ఉండదు. అప్పుడు దక్షిణ దొంగలించిన మనీ ఎప్పటికీ దొంగలించిందే అవుతుంది. ఆ మనీ వల్ల ఎప్పటికీ సంతోషం రాదు. తప్పు యొక్క పరిణామాలు ఎప్పుడూ తప్పే అవుతాయి అని చెప్తాడు. అప్పుడు దక్షిణ మాటలు విన్న రాజేంద్ర దక్షిణకి హెల్ప్ చెయ్యాలి అని డిసైడ్ అవుతాడు. స్టోరీ ప్రజెంట్ కి వస్తుంది. మూవీ చివర్లో దక్షిణ పోగు చేసిన ఆ మనీతోనే తన వదినికి పెళ్లి చేస్తాడు. ఆ తర్వాత రాజేంద్ర మనీని ఒక అనాథాశ్రమంలో డొనేట్ చేస్తాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.